నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 11th మే 2025 ఆదివారం మధ్యాహ్నం. ఈరోజు వీడియోస్తున్న ఈ బండి Toyota Innova CRYSTA 2.4 V version, Avant beige colour, 2018 October manufacturing, 2019 జనవరి రిజిస్ట్రేషన్, ఫస్ట్ ఓనర్, 1,93,000 తిరిగింది. ఒరిజినల్ రీడింగ్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంది. 1,40,000 దాకా ట్రాక్ ఉంది, ఇంకొక 3,000 తిరిగింది. మళ్ళీ మనం 2 లక్షలకు సర్వీస్ చేయించుకోవాలి. ఫ్రంట్ గ్లాస్ ఒక్కటి మారింది, బానెట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ రీప్లేస్ కాలే. Manual transmission, push button, alloy wheels, ABS, four power windows, power steering, electric mirror adjustment button వస్తుంది. క్రూజ్ కంట్రోల్, వాయిస్ కమాండింగ్, లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్, అందులో నావిగేషన్ కూడా ఉంటుంది. నావిగేషన్ చిప్ ఉందో లేదో నేను చూడలేదు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. 2018 10వ నెలలో తయారైంది. 2019 1వ నెల రిజిస్ట్రేషన్ అయింది. 2034 వరకు మన దగ్గర జీవితకాలం ఉంటుంది. ఈ బండికి రిజిస్ట్రేషన్కు 2.5 లక్షల దాకా ట్యాక్సీ కట్టాల్సి ఉంటుంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. Avant beige colour, first owner, 19 registration, 34 వరకు మన దగ్గర లైఫ్ ఉంటుంది. ఒకసారి బండి మొత్తం చూసుకోరి. ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డు మీద 247 నెంబర్ నాదే, నాకే కాల్ చేయండి. ఈ నెంబర్లలో కాల్ చేయండి సార్, ఓనర్ తోటి మాట్లాడిస్తా. ఫ్రంట్ పొజిషన్ హెడ్లైట్లతో సహా ఒరిజినల్ ఉంది, ఎక్కడ పాన పెట్టలేదు, బానట్తో సహా జెన్యున్ ఉంది. సేమ్ కలర్ బండి నాకు ఉండే, అమ్మేసిన, 8 సీటర్ అది. ఫ్రంట్ పొజిషన్ మొత్తం జెన్యున్ ఉంది సార్. ఇంజన్కి ఎక్కడ పాన పెట్టలేరు. 1,93,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ జెన్యున్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. ఒకటి గ్రే కలర్ జెడ్ వర్షన్ ఉంది, అది సేమ్ ఇదే రేట్కి వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు. సేమ్ 18 మోడల్ అది కూడా, కాకపోతే ఇది 19 రిజిస్ట్రేషన్, అది 18. టైర్లు అయితే 80-90% ఉన్నాయి. ఏం టైర్ కంపెనీ చూడలే నేను. డోర్లు అన్నీ ఒరిజినల్ సార్, ఒక్క డోర్ కూడా మారలేదు బండిది. పుష్ బటన్ ఉంది. 1,92,459 కిలోమీటర్ తిరిగింది. బండికి క్రూజ్ కంట్రోల్ ఉంది, voice commanding, steering controllers, auto climate control AC, Android music system, navigation chip ఉంది సార్. నావిగేషన్ చిప్ కూడా ఉంది. 7 సీటర్, బకెట్ సీట్లు 4, వెనకాల రోలో ముగ్గురు కూర్చోవచ్చు. బండికి ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ దొరుకుతాయి సార్. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. సెంట్రల్ ఏసీ కూడా ఆటో క్లైమేట్ వస్తుంది. ఇది 2018 October manufacturing, 2019 January registration, Toyota Innova CRYSTA 2.4 V version manual. బండికి బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ కూడా రీప్లేస్ కాలేదు సార్, మొత్తం ఒరిజినల్ ఉంది. ఢిల్లీలో అమ్మకానికి ఉంది. ఢిల్లీ నెంబర్, ఎన్ఓసి ఇన్వాయిస్ అన్నీ వస్తాయి. స్టెప్ని ఇప్పుడు స్టెప్ని కూడా సిల్లే ఉంది. స్టెప్ని వేరే కంపెనీ అది, అలా వెరైటీ టైర్లు వేసారు బండికి. నాకు తెలిసి ఈ టైర్లతో బండి నడిపితే రన్నింగ్లో గుయ్యి గుయ్యి అని సౌండ్ వస్తుంది. భయ్యా ఫోన్ ఆ రहा है मेरे को.
టొయోటా ఇన్నోవా క్రిస్టా 1,93,000 కిలోమీటర్ తిరిగింది. 2019 registration, V version. Customer ధర 15 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్ కాల్ చేస్తారు. ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ ఉన్నాయి. ఈ బండి కొంటే ఇక్కడ ఎలాంటి లోన్ రాదు సార్, మొత్తం పైసలు ఇచ్చి కొనుక్కోవాలి. జగిత్యాల వచ్చినాక, మన తెలంగాణ నెంబర్ అయినాక లోన్ వస్తుంది, అప్పటిదాకా ఆగాలి. ఓకే సార్, నమస్తే, జై శ్రీరామ్.